ఏడకు, ఎందుకు ఏడుతున్నావు? ఏడకు.
ఏడుతుందిరా అంటే ఏడుతుందిరా.
నీకు కష్టం రావద్దంటే నువ్వు టెన్షన్ పెట్టుకో.
నువ్వు పోతున్నావు ఆ దేశం, తమ్ముడు పోతుండ, ఆడి నమ్ముతున్నావు, ఇస్తున్నావు.
పంతం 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 నీదా నాదా హై.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి.
అయినా ఈ చెట్లల్లా గిట్లా గిసుంటి ప్లేస్లో కూర్చుంటే మస్తు గమ్మత్ అనిపిస్తుంది కదా.
ఇసుంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి ఇక్కడ.
అంటే చిన్నప్పుడు ఇట్లా పనికేనోళ్ళం కదా, పొలం ఏతయ్య, పల్లికాయ తెంప, మక్కగల, పసుపు గల, చిన్నప్పుడు ఇట్లా అన్నీ వేసుకుంటా తోటల పని తిరిగిన వాళ్ళం కాబట్టి ఇవన్నీ చూస్తుంటే ఆదివారం చూస్తే గమ్మత్ అనిపిస్తుంది.
ఆ ఎంజాయ్ రాదక్క. ఆ చిన్నప్పుడు ఎంజాయ్ మనకు రాదు ఇక.
రాదు.
అదంటే అది ఎంజాయ్ మనది. అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మంచిగా కూకొని ముచ్చట్లు పెట్టుకున్నాడు, పని చేసుకున్నాడు, గోడల పొంటి ఒక పక్కోడు ఒక పక్క చేతనం చెప్పుకున్నాడు.
ఒక కథ చెప్తుంటి.
ఆ కథ కొరకు నేను అక్క పా గోడ పొంటి కూకుందామని ఆ శాస్త్రాలు వింటూ ఉంటే.
అరే, ఆ కథ నీకు ఆదుకుందారా?
అది
అయ్యే చెప్పురా, కొంచెం అంత చెప్పు.
ఇక అదే, అరే ఒక పక్కోడికి ఇట్లా అట్లా అంటే నేను ఎట్లేనుడు, మా అక్కేం చెప్తుంది. నాకు అప్పుడు ఇక ఈ శాస్త్రాలు ఇవన్నీ అంటే బాగా ఇష్టం.
బాగా ఇష్టం.
అందుకొరకే ఇక మా అక్కేం చెప్తుందని పారా అని అడుగుకున్నాడు, ఈనుడు. చాలా ఎంజాయ్ అక్క, ఆ ఎంజాయ్ రాదు ఇక.
కానీ ఏమన్నా ఆటలు ఆడుకున్నారమ్మా?
ఇప్పుడు అప్పుడు మామూలు ఆటలు కాదు. అప్పుడు ఏ పని చేసినా కానీ పెళ్లి కాక ముందుకు ఏ పని చేసినా కానీ తుర్తి అనిపించడం, అన్నం తినకుండా కానీ తిన్నంత సంబరం. అప్పుడు ఏది లేదు మాకు, ఏది లేకున్నా కానీ ఆ తుర్తే వేరే. నా కుప్పలు ఎన్ని పోసుడో, నీ కుప్పలు ఎన్ని పోసుడో, సంబరం ఇల్లు
ఇట్లా గిట్లా పోసుడు.
అమ్మా
తుర్తిగా.
ఆ తోకుడు పిచ్చ ఆడుడు, తొక్కుడు
ఇగో
అరే తొక్కుడు బిచ్చ
పిచ్చ.
కాదు, నేను చెప్తాను, ఎన్నో ఆటలు ఆడిర్రు.
ఫుల్ ఆడుతుంటి.
అన్ని ఆటలల్లో మీకు ఇష్టమైన ఆట ఏంటిది?
అన్నీ మా తొక్కుడు బిచ్చ ఎక్కువ ఆడుతుంటి, ఇట్లా బిల్ల సిందుడు అది ఎక్కువ ఆడుతుంటి, ఎక్కువ ఆడుతుంటే.
తెలిసే అందరికీ.
కానీ కబడ్లో మాత్రం నా తమ్ముని నెమ్మడేసుకుని అన్నిట్లో గెలుతుంటారా కబడ్లో.
నువ్వు కూడా ఆడుతున్నావా?
ఇప్పుడు మీరు అన్ని ఆడిరు అంటారు కదా, అన్ని ఆడిరు అంటారు కదా, నా మీద ఆడికి వెళ్తారా మీరు?
అమ్మ దిక్కుంటే నేను ఎప్పుడు ఓడిపోలే. అమ్మ నేను ఎప్పుడైనా గెలిచేసినాం.
వాళ్ళు
మీరు కబడ్డీ
కబడ్డా ఇప్పుడు ఆడతారా?
అట్లా అంటున్నావు కానీ పెద్ద పెద్దలు ఆ చిన్న వయసులో పెద్ద పెద్దోళ్ళనే ఓడగొట్టినా నేను తెలుసా, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళనే ఓడగొట్టినా.
నీకు ఒకటి తెలుసా? ఎస్ఐ తోటి ఆడిన, ఎస్ఐ తోటి కానిస్టేబుల్ అందరూ ఎస్ఐ తోటి గేమ్ పెట్టుకుంటే ఒకళ్ళు తక్కువ అయ్యారు, నన్ను పిలుచుకున్నారు.
అట్లనా?
వాళ్ళతో కబడ్డీ ఆడి నేను గెలిచిన. నాతో ఆడతారు ఇప్పుడు మీరు?
మేమా? పెద్ద పెద్దోళ్ళనే ఓడగొట్టినాం మేము. మా తమ్ముడు నేను ఒకటైనామంటే మా కింద వాళ్ళు గెలలేరు ఇక.
ఇప్పుడు అమ్మ, నువ్వు మామయ్య ఉంటా అంటారు, కరెక్టే.
సరే బావ,
నాన్న ఒక్కడే ఉంటాడా?
ఓ, మా అన్న నేను ఉంటా.
అంటే వీళ్ళిద్దరు, చెల్లెళ్ళు?
మీ ఇద్దరు. మా అన్న నేను.
మీరిద్దరు ఉండుర్రి, తమ్ముడు నేను ఉంటా. కానీ మా మీద గెలిచి సీపెట్టుర్రి, మీకు అనుకున్నది మేము ఇస్తాం. మా మీద మీరు గెలిస్తేనేమో మీకు అనుకున్నది మేము ఇస్తాం.
కరెక్ట్.
సరేనా?
ఏ, ఫస్ట్ షరతు ఉండాలా?
ఏ షరతు కాదు, గెలిచినాక చూసుకుందాం ఇక.
అంటున్నావు కదా, ఏ షరతు నేను చెప్పన్నా? జీవితాంత కాలం మేము తమ్ముడు నేను గెలిచినాం అనుకో, జీవితాంత కాలం ఆయన మాట నువ్వు తీయద్దు, నా మాట నువ్వు తీయద్దు. గెలిచి పెడతాం లేదా?
ఇది మధ్యలో గీత, ఈ బేతను మొక్కి కబడ్డీ అనుకుంటూ రావాలి, ఓకే?
ఆల్రెడీ ఉన్నాయి అక్కడ. ఇవన్నీ మీ మోసే కాదు, ఆల్రెడీ ఉన్నాయి అవి. ఇది గీత. అది కాదు, ఇస్త్రాకులు. ఇది ఆట ఆడు. అటేమో ఇస్త్రాకులు. ఇస్త్రాకులు అటు ఉన్నాయి. ఆ బేతన్ మొక్కు.
భూతల్లి, నాకు బలం ఇయ్యి, అత్తున్నా. ఏంటి?
నువ్వెందుకు వస్తావు? నేను వస్తా. లేకపోతే సిత్తు పోతేసుకుందాం.
నువ్వెందుకు వస్తావు? నేను అత్తున్నావా?
సిత్తు పోతేసుకుందాం, అట్లా ఉంటుంది లెక్క ఏమన్నా?
ఏయ్.
ఇగో ఇది సిత్తు, ఇది బొత్తు.
సిత్తు అయితే నేను. ఏయ్.
ఇగో సిత్తు పెట్టి కొడుతున్నా, సిత్త.
ఏయ్. ఓం నమ శివాయ.
ఏ, బొత్తు వచ్చింది.
ఫస్ట్ ఫస్ట్కే ఓడిపోయినట్టు అయిపోయింది. కానీ నెక్స్ట్ మాత్రం గెలిచేది నేనే. రాబోలని భయపట్టిస్తున్నావురా?
మా తమ్ముడు ఇద్దరు ఉన్నాం.
మా తమ్ముడు నేను ఇద్దరం ఉన్నాం.
వాళ్ళిద్దరు ఉన్నారు, నువ్వు ఓలని భయపెడుతున్నావు అంటున్నాడు.
ఏ, బేతాడు అవుటేనే? ఎందుకు బేతాడు?
No, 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 no. తెగ మరిగిన రక్తం మాదే, మాదే.
అవుట్.
ముందు భూతల్లికి దండం పెట్టాలి. భూతల్లికి దండం పెడితే అన్ని బలాలు ఇస్తది.
ఓకే. ఎట్లయితే అట్లా వేయాలి.
కబడ్డీ, కబడ్డీ, కబడ్డీ.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి.
మా అన్న ఉన్నాడంటే మీకు గెలిచొచ్చుడే.
మీ రెండు, ఇటు ఒక్కటి గెల్లేరు. అమ్మ, ఇజ్జత్ పోతుంది అమ్మ.
No, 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 no.
ఇగో మీ రెండు, మాదొక్కటి. ఎట్లయినా గెలుచుడు, లాస్ట్ గెలిచిన వాళ్ళే గొప్పోళ్ళు.
ఊకా చూడు, నువ్వేంది అన్న పంపి.
నేను అత్తే భయపడుతున్నావా?
లేదు, ఆట రావాలా మాకు.
అరే, ఒక పని అంటే పోరా. పోరా, దొరకకురా, దొరికితే దెబ్బలు తింటావు. దొరకకు, దొరికితే దెబ్బలు తింటావు రా నీ చేతిలో. ఈ చెల్లి.
కబడ్డీ.
కబడ్డీ.
కబడ్డీ, కబడ్డీ. ఇప్పుడు అవుట్ అయ్యారు వాళ్ళనా? ఓళ్ళు అవుట్ కాకముందు కురికిండు. మీ ఒకటి, నానోళ్ళు రెండు అంతే. గెలాలి, ఇజ్జత్ పోతుంది మళ్ళీ.
భయపడు లేదురా, ఏటి చేసాలు నడగొడుతున్నా ఇప్పుడు.
అంటున్నావు కానీ లాభం లేదు. పో నాన్న పో.
మేమే గెలుతాం.
ఆ దాటద్దు, ఇట్రా ముందర జరు. ఇస్తరాకులు దాటద్దు. ఏయ్! ఏయ్! ఎక్కువ?
అయ్యో, దొరకబట్ట అనుకున్నాను నేను.
దొరకబట్ట అనుకున్నావుగా?
దొరకబట్ట రాదొచ్చా అని అనుకున్నా.
అమ్మా.
వెనకకెళ్ళి వచ్చి దొరకబట్టిందిరా.
No, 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 no.
ఇక మీ రెండు అయినాయి, మై రెండు అయినాయి. ఇది ఒక్కటే ఛాన్సు. మిమ్మల్ని మేము అవుట్ చేసినా, మమ్మల్ని మీరు అవుట్ చేసినా ఓడిపోయినట్టే. సరేనా? అరే నడ్రా పో.
ఏ అక్క, నేను పోనురా. నువ్వు పో, నేను పోతే అవుట్ అయిపోతా పోరా.
ఏమైందిరా? నేనే మోపిలానైనా నువ్వే చెల్లె.
ఏం కాదు పోరా. నువ్వే అన్నావు నేనే చెల్లిని అన్నట్టు, నువ్వే పోరక్క. నువ్వే అన్నావు నేనే చెల్లిని అన్నట్టు, నువ్వే పోరక్క.
పోయిగా.
పో. నువ్వు పోతే పక్కా అవుట్ ఇక, నేను అనుకుంటున్నా.
వాళ్ళిద్దరిని కలిసి
పక్కా అవుట్, పక్కా అవుట్.
మొక్కు మళ్ళా.
దేవుణ్ణి నమ్ము, పెద్దమ్మ తల్లి ఉందిడా, నన్ను గెలిపిస్తుంది. భూతల్లి, పెద్దమ్మ తల్లి నన్ను గెలిపిస్తుంది. మీ ఇద్దరు అవుట్.
ఇప్పుడు అవుట్ కాంతా చూద్దాం.
కాదు, ఇంత ముందు బట్టి అవుట్ అయింది నాన్న.
కాదురా, ఎట్లంటే నేను అటు పోయి ఇటు వచ్చినా కదా, వెనకకెళ్ళి రాదొచ్చు అని చెప్పి మొగోడు కాబట్టి మొగోని దిక్కే ఎక్కువ ఉండాలి. అందుకోసమే అటే ఫోకస్ పెట్టి అటే ఉన్నా. వెనకకెళ్ళి వచ్చా అనుకున్నది.
పో, రెడీ. ఇదే ఇస్తరాకులు.
దగ్గర ఉంటున్నావు, ఇస్తరాకుల దగ్గర వాళ్ళు దూరం ఉంటారు.
రెడీ, నడు. ఏ, ఇద్దరు అవుట్ ఇప్పుడు. ఏ?
చెయ్యి జారిపోయింది.
అసలు అందుకోలే, జారిపోయింది.
ఆయ్, మా అక్క టాలెంట్ ఎట్లుంది, నా టాలెంట్ ఎట్లుంది చెప్పండి.
కాదు, గెలిపించింది అక్క, నా టాలెంట్ ఎట్లుంది అంటున్నావు.
నేను గెలిచినా.
లేదు, ఇదే లాస్ట్ అని చెప్పారు, ఫైనల్ అని చెప్పారు.
అయితే అది, అయితే.
అంటే ఫస్ట్ ఇంతకు ముందు వీళ్ళు రెండు అయినాయి, వాళ్ళు రెండు, వీళ్ళు రెండు అయినాయి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఓళ్ళు గెలితే, గట్లా అంటున్నావా? అమ్మ ఒకతే పోయిందిగా, వీళ్ళు రావాలంటున్నావా?
మూడు అయినాయి.
ఇప్పుడు మూడు అయిపోయింది అమ్మది.
మూడు అయిపోయింది. మరి అలాగే మూడు కావాలా?
అవు, అవు. నాన్న, నువ్వు ఇక. నువ్వు కాదు, ఇప్పుడు అమ్మ పోయింది కాబట్టి అత్తమ్మ పోవాలి. ఈ రెండు అయితే వాళ్ళే మీ సమానం అయితే పోని. ఇద్దరిని అవుట్ చేయాలి ఇక. కాదు, నువ్వు దొరకవటవా?
ఏ, మా అక్క దొరకని కదా.
ఏంటిదమ్మా, ఏమో డైలాగ్ చెప్తున్నావు?
మీ అన్న గెలడు, నువ్వు గెలడు, నడురే.
ఇగో ఈ స్పార్కిల్ ఎందుకు తెచ్చినావు చెప్పురా.
కొద్దిగా సంబరం పెట్టడానికి, ఒక మూమెంట్ రావడానికి అంతే. అందుకే ఇక్కడ పెట్టలేం, సైడ్ పెట్టినాం.
అల్లుడు.
అందరికి, అందరికి.
ఇలా పోయి. ఇగో దేవుని తలుచుకొని మంచిగా మొక్కి, ఇక మొక్కి కట్ చేయి.
మొక్కు, దేవుడా కేక్ కోస్తున్నా, నేను రోజు కేక్ కోయాలా, మా అమ్మ రోజు 300 వేయాలా.
ఏమైరా, గనే? గని.
వెంట్రుకలు లేవు కదా, అందుకే వెంట్రుకలు తెప్పించాను. జర జర మంచి చేసుకో, జర మంచి చేసుకో, జర జర మంచి చేసుకో, జర మంచి చేసుకో.
కొడుకంటే పానం మా మమ్మీకి.
అరే ఏడుతుందిరా, అంటే ఏడుతుందిరా.
అరే, నువ్వు అర్థం చేసుకుంటున్నావు, నీకు అంత ప్రేమ ఉంది, మీ అమ్మ ఏడుతుందావు నిన్ను చూసి.
అంటే ఆయన బర్త్డే కాబట్టి ఏదో ఇట్లా ఊస్తాం అంతే.
<laughs>
తినబెడతా కొంచెం.
బాగా ప్రేమ కొద్ది తినిపిస్తాంటున్నాడు, ఇట్లా తినిపిస్తారా?
మా మామయ్య అయితే ఈరోజే వెళ్తుండు. మామయ్య, క్షేమంగా పోయి లాభంగా రా. నువ్వు మళ్ళీ వచ్చేసరికి ఒక రేంజ్లో రావాలి, ఒక్క రూపాయి బాకీ లేకుండా మంచిగా రావాలి. కానీ నువ్వు ఒకటి ఏంటిదంటే టెన్షన్ మాత్రం పెట్టుకోకు. ఇక్కడైతే అత్తమ్మని, నవ్యని, అభినందన్ని ఇక్కడ మమ్మల్ని చూసుకోవడానికి ఏదైనా కష్టం వస్తే ఇంతమంది ఉన్నారు, నీకు లేరు. నీకు కష్టం రావద్దంటే నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు, సరేనా?
మమ్మల్ని.
బావా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
సరే.
టెన్షన్ ఏం తీసుకోకు అక్కడ.
ఓకే బావ.
ఏ బాధ ఉన్నా కానీ మనం చేయనోళ్ళమా, అక్కడ కష్టపడనోళ్ళమా? ఇవన్నీ గిన్ని రోజులు గెలిపించాను, ఇక గీ 2 సంవత్సరాలు గెలిపియమ్మా. ఆరోగ్యం అయితే మంచిగా ఉంచుకొని.
సరే బావ. సరే.
మంచిగా హ్యాపీగా వెళ్ళి సంతోషంగా రా, ఓకేనా? అది కూడా నీకు ఆటం అయితేనే చెయ్యి, ఆటం కాకపోతే వచ్చేయి, ముష్కిల్ ఏం లేదు. సరేనా? తర్వాత వచ్చినాక ఇక్కడనే మెంటల్ చేసుకుందాం కానీ.
ఓకే బావ.
సరేనా?
సరే.
ఏం టెన్షన్ తీసుకోకు.
ఓకే.
రెడీగా మరి, టైం లేదు.
సరే.
ఆ? ఓకే.
సరే అక్క, మరి పోయొత్తా ఇక.
పోయిరా.
పోయిరా.
ఏం టెన్షన్ పెట్టుకోకు, అల్లరి పెట్టుకోకు. గుండెలు బరుతున్నట్టు కనబడుతుంది నాకు.
సరే.
నువ్వు ఇప్పటికి పోలేవరా నాన్న? పోయినావు, వచ్చినావు, ఈసారి ఎందుకు బగ్గ బాధ పెట్టుకుంటున్నావు చెప్పు?
ఎన్నో బాధలు ఉంటాయి అక్క.
టెన్షన్ తీసుకోకు. ఇన్ని రోజులు పోయినావు నువ్వే, వచ్చినావు నువ్వే, కానీ ఇది ఒక్కసారి పో. టెన్షన్ బాధ ఏది తీసుకోకు. ఇక్కడ మేము అందరం ఉన్నాం, నీ భార్యను చూసుకుంటాం, నవ్యను చూసుకుంటాం, అందరిని చూసుకుంటాం.
సరే.
ఆపిగా పోయి ఆపిగా రా, సరేనా?
సరే.
ఏమన్నా మనసు పట్టినప్పుడు మాకు ఫోన్ చెయ్యి.
సరే.
ఏమన్నా ధైర్యం చెప్తాం.
సరే.
తిన్నావా మరి? అన్నం తిన్నావా?
తిన్నా, అన్నం తిన్నా. దా. బియ్యం వస్తున్నాయి ఇక.
బుయ్యి పోతున్నా, బుయ్యి పోతున్నా.
తాతయ్య బుయ్యి పోతుండని నీకు తెలుస్తలేదు కదా? నందను, అయ్యో, ముఖం కట్టు పెట్టినది. అలుగుతున్నావా? తాతయ్య బుయ్యి పోతుండు, మళ్ళా నువ్వు 3 ఏళ్ళ పిల్లని అయిన వాళ్ళు వస్తాడు ఇక. ఇప్పుడు ఏందో ఏమో. ఏం టెన్షన్ పెట్టుకోకురా, మేము ఉన్నాం, ఏం టెన్షన్ పెట్టుకోకు, మంచిగా హ్యాపీగా ఉండు.
వీడియో కాల్ చేయి మామయ్య రోజు.
మళ్ళీ వచ్చిన వాళ్ళే ఇక గిట్లనే వీడియోలు తీసుకుంటా ఫుల్ నవ్విపి మమ్మల్ని.
సరే.
రెండు మూడు వీడియోలు పెట్టి ఫుల్ నవ్విపిస్తున్నావు పబ్లిక్ని. అక్క చెల్లి తీసుకుంటా పంపలేవు.
లవుడు.
ఏ తాతయ్య, తాతయ్య పప్పి.
ఆయన ఇప్పుడే
పప్పి.
అలు.
ఓ, బో, చూసుకున్నాడు చూడవు. తాతయ్య.
తాతయ్య అడుగుకుంటే తాతయ్య కాళ్ళ
నీ గురించి ఎన్ని మొక్కులు మొక్కిండు తాతయ్య? సాయిరాం కాడికి నడిచిపోయా నీ గురించి. ఆ? బగ్గ సంబరపడుతుండే, నువ్వు ఊకే చూస్తుండు. ఇదా, ఇదా, ఇదా. ఏం టెన్షన్ పెట్టుకోకు, ఇక చల్లగా పోయి చల్లగా రా. ఆ? అబ్బో, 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 తాతయ్య పైసలు ఇస్తుండు.
తీసుకో.
అలాగే, అలాగే, తీసుకో, తీసుకో.
తీసుకో. తీసుకో.
ఇది చేత తీసుకో.
రాజా తీసుకో. పైసలు తీసుకో. అయ్యో.
అబ్బో, తాతయ్య. నువ్వు పోతున్నావు ఆ దేశం, తమ్ముడు పోతుండ. ఆడి నమ్ముతున్నావు, ఇస్తున్నావు. బాయ్ తాతయ్య.
బాయ్.
బాయ్ తాతయ్య.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్.
Bye, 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 bye.
Video call మాట్లాడాలి ఇద్దరం కదా.
నువ్వు అల్లరి బిల్లరి పెట్టుకోకు. నేను నా శ్రీనాథుని, నవ్యని, మనమన్ని అందరు మంచిగా చూసుకుంటా. ఇప్పటికే ఎన్నో నేను నిలదీసిన, ఇదెంతటిది, నువ్వు మంచిగా ఉంటే నేను ఇంకా ఇంకా బాగా సాధించేది బాగుంది మనది. నువ్వు మంచిగా ఉండు, అల్లరి బిల్లరి ఏది పెట్టుకోకు.
సరే. అమ్మి, తమ్ముడిని అమ్మని మంచిగా చూసుకో, అల్లుడు మీరందరూ కలిసిమెలిసి ఉండుర్రి, చీటికి మాటికి గొడవలు పెట్టుకోకుర్రి. అమ్మ ఏదైనా అన్నా కానీ సీరియస్ కావద్దు, సరేనా? తల్లి కాబట్టి 10 అంటది. మా అమ్మ నాన్న నన్ను అంటలేరా? మొన్న మా బాప అంటున్నాడు, 500 రూపాయలు తిన్నావురా, నేను తినలేదని లెక్క చెప్తా, కరెక్ట్ అంటుండు మళ్ళా. అవి అట్లుంటుంది. అమ్మ, మీరు కూడా మంచిగా కలిసిమెలిసి ఉండుర్రి. కలిసిమెలిసి అల్లుడు పిల్లలు అందరూ కలిసి ఉండాలి. మరి చీటి మాటికి ఏదైనా మనకు కోపం వచ్చినా కానీ తీసేసుకోవాలి.
అట్లా ఏముండవు మాకు, మేము మంచిగానే ఉంటాం.
సరే అమ్మ. బరబ్బర్ చూసుకోరి. దీన్ని మంచిగా చూసుకుంటే ఆమెకు బాధ అనిపిస్తుంది, ఆమెను మంచిగా చూసుకుని దీన్ని చెడ్డ చూసుకుంటే ఈమెకు బాధ అనిపిస్తుంది. అందుకొరకే అందరిని మంచిగా చూసుకో. మీకు ఏదైనా అవసరం ఉంటే ఈ కోడల్ని అడుగు, 2-2 వేలు కావాలన్నా, 1000 1000 రూపాయలు కావాలన్నా ఆ కోడల్ని, ఇద్దరు కోడళ్ళని పిలిపించుకొని ఒక్కడికి, అమ్మ మరి మా ఖర్చులకు లేవు పైసలు అని అడుగురి, సరేనా పాప? టెన్షన్ పెట్టుకోకురి. ఏం కాదు, 18 నెలలే చూస్తున్నారు, గడిచిపోతుంది, గిన్ని నెలలే గడిపినా. వినబడ్డా? ఆరోగ్యం మంచిగా చూసుకుంటా కానీ నువ్వు మేము అల్లరి పెట్టుకోకు, సరేనా? అక్క మరి పోయత్త ఇక పెద్ద అక్కకు ముందు వచ్చింది. పోయత్త. అక్క పోయత్త. అక్క పోయత్త. సరే.
క్షేమంగా పోయి లాభంగా రా. టెన్షన్ తీసుకోకు. ఇక్కడ నీ కొడుకుని, నీ భార్యని మేము చూసుకుంటుంది, మేము లేమా అక్కలం?
సరే.
ఉండంగా నువ్వు బాధపడకు, ఇక్కడ అస్సలు అల్లరి పెట్టుకోకు, ఆ? ఇక ఈసారి ఒకసారి
బాధపడుతున్నావు, ఈసారి బాగానే బాధపడుతున్నావు కానీ
ఈసారి బాధపడ్డట్టు ఎప్పుడు బాధపడలేడు.
అయితే
నువ్వు బాధపడకు, నువ్వు బాధపడతావు, ఏడుతుందా పిల్ల, ఏడుతుందా?
మనవాడు ఉన్నాడని, మనవాడిని ఇడిచిపెట్టి పోతున్నాని.
బావని ఇడిచిపెట్టి పోవాడితే పొద్దు పొద్దు అటు ఇటు తిరిగేటోళ్ళం అయితే మన బాధ.
ఆయన కూడా టెన్షన్ ఉంటుంది ఇక మా బామ్మర్ది ఆయన చూడు. నేను ఉండుట్లా వస్తున్నా ఆయన బయటకు. నేను ఉండుట్లా వస్తుండు, నేను పోతున్నా ఇక ఆయన కూడా టెన్షనే. ఎటు పోయినా ఒక్కడే ఇక.
మొన్న అంటుండు, బామ్మర్ది పోతే నా పానం బెంగటి వెళ్ళేటట్టుందా అంటుండు.
అరే, నువ్వు ఏది ఆదుకుంచుకున్నా కానీ ఈదులల్ల కోడు మాత్రం మర్చిపోతాం.
సరే.
అక్కడ గుర్తుంచుకో, అక్కడ ఎందుకంటే ఈతకాలం దొరకది.
సరే.
ఏడకు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడకు. మంచిగా పోయి మంచిగా వస్తాడు కానీ ఏడకు. నిన్న నుంచి ఏడుస్తుంది పాపం.
అవును.
మళ్ళీ వస్తాడు, మళ్ళీ 2 ఏళ్ళ వరకు మళ్ళీ జల్దీ వస్తాడు.
2 ఏళ్ళు కళ్ళు మూసి తెరిచే వరకు అవుతాయి.
ఇంకా అమ్మ నాన్నలు బాగా ఎడుతురు కదా, వాళ్ళ అమ్మ నాన్న.
అంటే అమ్మ
ఏడకు చిన్న బాబు, ఏడకు. వాళ్ళు నిన్న నుంచి అన్నం తింటలేరు. ఇక్కడ అల్లరి పెట్టుకుంటారు, ఏడకు, అత్తలు చల్లగా చల్లగా వస్తారు, ఏడకు. ఏ టెన్షన్ పెట్టుకోకు, నీకు పానం మంచిగా అనిపించకపోతే రా, కుములుకుంటా అనే ఉండకు. సరేనా?
ఇబ్బంది అనిపిస్తే సరదా రా. కానీ ఆడనే ఉండి
ఉందా? మిరపకాయ ఉందా? ఇదే.
ఎందుకంటే ఇటు కొంత బాగుంది, అటు కొంత బాగుంది.
లే.
పోకపోతే ఎట్లా అటు బాధ, ఏం
అని ఊళ్ళో అనుకుంటారు, అందరు తెచ్చి లేవు.
మామయ్య, నాన్న వెనక వస్తుండు, నాన్న బండి ఎక్కిరా, సరేనా? మేము సామాన్ తీసుకొని పోతున్నాం. Bye bye. Bus వచ్చింది, బస్సు. స్టార్ట్ అయితే దడ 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 మంటు. జాగ్రత్త. ఇప్పుడు ఓపెన్ అయింది. పోరా. అలానే, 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 అలానే మీద. ఇక్కడే.
మంచిగా రా, ఓకే? డన్.
దానికి డోర్ ఓపెన్ చేయరాదుగా?
డోర్ ఓపెన్ చేయరాదు. ఇది ఏసీది కదా, ఏసీ బస్ కాబట్టి డోర్.
బాయ్ మామయ్య, బాయ్. జాగ్రత్త.
వెళ్తాం మరి మేము ఇక. సరే.